మాజీ ఎమ్మెల్యే గారు వెంకట్రామరెడ్డి, మీరు వెన్నుపోటు గురించి మీరు మాట్లాడుతూ ఉన్నారు. అసలు వెంకట్రామరెడ్డి గారు మీకు అది వర్తించదు. ఇది కేవలం మీ నాయకుడైన జగన్కు మీకు ఏదైనా వర్తించవచ్చు. ఎందుకంటే నీ ఐదేళ్ల పాలనలో ఈ కాన్స్టిట్యూషన్ ఎంతవరకు డెవలప్ అయిందో నీకు తెలుసు. ఎక్కడ ఏ పనులు చేసుకున్నావో ఒక ఒకసారి చూపించు. ఏదన్నా భూ కబ్జాలు తప్పితే, మీరు పోలీస్ కేసులు పెట్టి గెలవడం తప్పితే మున్సిపాలిటీలో అవి ఇవి మీరు చేసింది ఏమీ లేదు ఇక్కడ అభివృద్ధి. మీరేదో మీ జోబులు నింపుకొని మీరేదో ఇసుక దందాలు అవి ఇవి చేసుకొని భూ కబ్జాలు చేసుకొని మీరు ఇది వెళ్ళిపోయినారు. మీ పీరియడ్లో కొన్ని మర్డర్లు జరిగినాయి, దాంట్లో మీ ప్రేమ లేదా? మరి ఆ రోజు ఎందుకు మీరు కట్టం నీలేకపోయినారు? కాబట్టి వెన్నుపోటు ధోరణి అనేది మీకు వర్తిస్తుంది, ఎమ్మెల్యేగా మీ నాయకుడు జగన్కు వర్తిస్తుంది తప్పితే ఇది ఎట్టి పరిస్థితుల్లో మాకు వర్తించదు. వెన్నుపోటు అనే పథకం పెట్టుకొని మాట్లాడే కన్నా మీరు గొడ్డలిపోటు మాది అని చెప్పుకుని తిరిగితే బాగుంటుందండి.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ మీడియా సమావేశానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ సహచర నాయకులకు మరియు మీడియా సోదరులకి నా నమస్కారం. ఈరోజు మనం ఈ మీడియా సమావేశం ముఖ్య ఉద్దేశము, నిన్నటి రోజున ఇక్కడ ఏదైతే ఒక పోస్టర్ రిలీజ్ చేసి వెన్నుపోటు దినం రేపు ఏదైతే కార్యక్రమం నిర్వహించాలనుకొని చేశారో దాన్ని ఉద్దేశించి ఈరోజు ప్రజలకి వాస్తవాలు తెలియజేయడానికి మీడియా సమావేశం ఏర్పాటు చేయడమైనది. ఈ సందర్భంగా తెలియజేయడం ఏమని తెలియజేస్తున్నామంటే, ప్రజలకు ఇది వెన్నుపోటు దినం కాదు, వైకాపా నాయకులు ఈరోజు ప్రాయశ్చిత్త దినం అని చెప్పి మీరు రేపటి దినం ఆ పేరు ప్రాయశ్చిత్త దినం అని పెట్టుకుంటే కరెక్ట్గా సూట్ అవుతుందని ఇవి ఈరోజు ఈ విధంగా ఈ మీడియా సమావేశం ద్వారా తెలియజేయడం అనేది. ఎందుకంటే ఈ సంవత్సర కాలంలో ఏదైతే చంద్రబాబు కూటమి ప్రభుత్వం ప్రజలకు మంచి చేస్తుంటే దాన్ని ఓర్చుకోలేక ఏ వారికి సహజమైన రీతిలో అబద్ధాల్ని ప్రచారం చేస్తూ వెన్నుపోటు దినం అని చెప్పి, లేదంటే ప్రజల్ని తప్పుదోవ పట్టించే విధంగా ఈరోజు వారు వారి గ్లోబల్ ప్రచారం అని చెప్పే దానికి తెరలేపారు. ఒక పత్రిక పెట్టుకొని మేము ఏం చెప్పినా దాంట్లో రాస్తారు, మనం ఏం చెప్పినా కానీ దాంట్లో చెల్లిపోతుందనే ఉద్దేశంతో ఏదంటే అది నిన్న మాట్లాడడం జరిగింది. మనం చూస్తే నిన్నటి నిన్నటి దినము ఈ రేపు ఏదైతే వాళ్ళు కార్యక్రమము చేస్తున్నారో ప్రజలకు ఈ సంవత్సర కాలంలో మన భారతదేశ ప్రధానమంత్రి మోడీ గారు మనకు ఏదైతే ఇది మన ఆంధ్రుల కలల రాజధాని అమరావతిని పునర్ప్రారంభించే విధంగా మనకు కేంద్ర ప్రభుత్వం సహకరిస్తూ ఏ ఈ ఐదేళ్లలో రాజ రాజధాని ఏది అంటే కూడా చెప్పుకోలేని విధంగా తయారైన రాష్ట్రాన్ని ఒక రూపుకు తెచ్చేదానికే చంద్రబాబు నాయుడు గారికి ఈ వ్యవస్థల్ని గాడిలో చేయడానికే చంద్రబాబు నాయుడు గారికి ఒక సంవత్సరం టైం పట్టింది. అదేవిధంగా మన మున్సిపాలిటీలో మున్సిపాలిటీ పరిధిలో కూడా మనకు దాదాపు తెలుగుదేశం గవర్నమెంట్లోనే నూట డెబ్బై మూడు కోట్లతో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఏఐబి స్కీము ఏఐబి స్కీము ఆ రోజు మాట్లాడి దాన్ని ముందుకు తీసుకెళ్ళ దాదాపు నలభై కోట్ల రూపాయల వర్క్ కూడా జరిగిందని కూడా వీళ్ళు వీళ్ళ ప్రభుత్వం ఏదైతే దాన్ని ఆపేసిన తర్వాత మరి మన గౌరవ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం గారు అసెంబ్లీలో కూడా ప్రస్తావించి దాన్ని తిరిగి పొందే విధంగా ప్రజలకు శాశ్వతంగా ఆల్రెడీ చెరువు నింపి వాళ్ళకి నీటి ఎద్దడి లేకుండా చేశారు. కానీ శాశ్వత పరిష్కారం చూపిల్లని చెప్పి ఈరోజు నూట డెబ్బై మూడు కోట్లతో ఒక స్కీమ్ని, వాటర్ స్కీమ్ని మళ్ళీ రెండు వందల పదకొండు కోట్లతో రీఎస్టిమేట్ వేయించి దాన్ని పునః ప్రారంభించే విధంగా చేశారు. అదే మన మున్సిపాలిటీ పరిధిలో కూడా చాలా మౌలిక సదుపాయాల్ని కల్పించే విధంగా ఎమ్మెల్యే గారు కృషి చేస్తూ ఈ ఒక సంవత్సరం దినంలోనే మున్సిపాలిటీ అభివృద్ధి చెందడానికి మరియు మండలం కూడా అభివృద్ధి చెందడానికి ఏవైతే చర్యలు కావాలో ఆ విధంగా చేస్తున్నారు. వీళ్ళు ఈ విధంగానే అవాక్కులు చెవాకులు చేస్తే రానున్న రోజుల్లో వైఎస్ఆర్ పార్టీనే కనుమరుగయ్యే విధంగా వీరి ప్రవర్తన ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మీరు ఈ విధంగానే గత ఐదేళ్లలో కూడా ప్రజల్లో మనోభావాలు ఏ విధంగా ఉందని చేయకోకుండా ఈ విధంగానే మీరు కళల్లో ఊహించుకుంటూ పాలన చేసి నూట యాభై ఒక్క సీట్ల నుండి పదకొండు సీట్లకు వచ్చారు. మీరు ఈ విధంగా మరీ ఇంకా గ్రౌండ్ లెవెల్లో ఏ విధంగా ఉంది తెలుసుకోకుండా ఈ విధంగానే అబద్ధాలు ప్రచారం చేస్తే ఆ పదకొండు సీట్లు కూడా లేకోకుండా ప్రజలు బుద్ధి చెప్తారేమో, కొద్దిగా ఆలోచించుకొని మాట్లాడాలి. ఇంకొకటి మన గౌరవ యువ నాయకులు గుమ్మనూరు ఈశ్వర్ గారి చొరవతో కూడా మనము ఈ మనకు మొన్న మొన్న కూడా సౌర ఎనర్జీ అనే ప్లాంట్ని నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ తీసుకొని రావడంలో కూడా కృషి జరిగింది. రానున్న రోజుల్లో కూడా కరెంటు ఛార్జీలు పెంచకూడదనే ఉద్దేశంతో సౌర మరియు పవన విద్యుత్ రంగంలో కూడా భారీ పెట్టుబడులు తెచ్చారు. ఇది కూడా మన మండలానికి రావడం చాలా గర్వకారణము. అదేవిధంగా ఈ సంవత్సరం పూర్తయిన విధంగా ప్రజలకు ఒకటే చెప్తున్నాము, మీరు మమ్మల్ని ఎంతో బాధ్యతతో గత ఐదు సంవత్సరాల అరాచకాన్ని చూసి బాధించి మీకు ఈ తీర్పు నూట అరవై నాలుగు సీట్లు తీర్పు ఇవ్వడం జరిగింది. దాన్ని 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 ఆ నూట అరవై నాలుగు సీట్లు అనేది మాకు బాధ్యత మరించి మరింత పెంచిందని మీకు మీరు ఈ నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చిన దానికి మిమ్మల్ని మేము ఎప్పుడూ కృతజ్ఞతగా భావించి బాధ్యతాయుతంగా పని చేస్తామే తప్ప ఈ విధంగా కల్లిబుల్లి మాట చెప్పి పాలన చేయమని చెప్పి మరొకసారి చెప్తున్నాను. ధన్యవాదాలు.